Hi friends, good morning. ఈరోజు చెప్పిన సోది ఎప్పుడవుతుంది? ఓకే, అయితే నెక్స్ట్ ఈ బుధవారం, ఈ బుధవారం అంటే ఇవాళనే కదా, ఇవాళ వెళ్దాం అనుకున్నా. యాక్చువల్లీ వెళ్దాం అనుకుంటే చెప్పినా కదా, ఇది ఏమైంది నేను చెప్పినా కదా, నేను తీసుకుంటారా బాబు అంటే వాడు తీసుకుంటా. వాడు మళ్ళీ నిన్న నైట్ డ్యూటీ అయిపోయే ముందు, లేదు నాకు వర్క్ ఇచ్చారు, నువ్వు తీసుకుంటావా రేపు తీసుకో కావాలంటే అనమాట. ఓ అయ్యా నువ్వు ఇప్పుడు చెప్తే లాభం రా బాబు, నువ్వు పొద్దుగాల చెప్పుంటే నేను పొద్దుగాల కాదు నిన్న చెప్పుంటే కనీసం ఏదో ఛాన్స్ ఉండేది. అది లేదు లేదు ఇంత నైట్ వచ్చి అదే తీసుకుంటావా నువ్వు, నేను తీసుకునేది ఏమన్నా. డాడీకి మంగళవారం లీవ్ ఉంటుంది చుట్టి, సో నాకు మంగళవారం ఇయ్యరు. సో బుధవారం అయితే మంగళవారంది బుధవారం చేంజ్ చేసుకుంటా, నువ్వు బుధవారం తీసుకో అన్న. సరే మరి అడుగుతూనే వాడు తీసుకుంటాను. ఆల్రెడీ మా డాడీ నాకు లీవ్లోనే ఉన్నాడు. ఇప్పుడు నేను ఇలా తీసుకుని నేను ఏం చేసుకోవాలి? లేదు అంటే ఈ విషయం చెప్పలే, ఈ విషయం చెప్పలే. ఈ అది ఎట్లా తెలుసు, వాడు ఎట్లా నువ్వు అంటాడని తెలిసి నేను ఎంతగానో మ్యాటర్ చెప్పలే, అంత ఇయ్యలేదు. సరే నేను నెక్స్ట్ వీక్ తీసుకుంటాను సరే అన్నాడు. మరి ఇప్పుడు నేను వచ్చి నువ్వు తీసుకుంటావా అన్నట్టు ఈ మాటని చెప్పేది నిన్న చెప్తా అయిపోగా ఉట్టిగా. అందుకే ఇక ఏ లేదు నేను రేపు తీ తీసుకుని నెక్స్ట్ వీక్ తీసుకుంటా. ఓకే, ఇట్లుంటాయి కథలు. కథలని అది అది దానికి కోఇన్సిడెన్స్, దానికి మనం దాన్ని మళ్ళీ నెగిటివ్ ఆలోచించుకొని మైండ్ ఖరాబ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ నేనే అట్లా అనుకోలే కానీ ఓకే. అయ్యో కథలు వీళ్ళకు ఈ మనిషి కాదు వేరే బాడుకోళ్ళు ఉంటారు. వాళ్ళు ఎట్లుంటుందంటే ఇట్లా అడిగిన వాళ్ళు అడుగుతారు, వాళ్ళు అడిగితే మనం చెయ్యాలి. బై మిస్టేక్లా అన్నీ నాకు కావాలి నీ నేను తీసుకుంటా అని అన్నావా ఫస్ట్ మైండ్లో పెట్టుకుంటారు. కథలు వేరే లెక్క ఉంటాయి ఒక్కొక్కని. ఈ పర్సన్ కాదు, ఈ పర్సన్ మన ఇండియోడు కాబట్టి ఇంకా వేరే నా కొడుకులు ఉన్నారు అద్దులే. ఎందుకంటే నా కొడుకులకు వీడియో చూస్తే పర్సన్ అవుతుంది మళ్ళీ. ఓకే చెప్తలే. సో అలాంటి మెంటల్ కథలు ఉంటాయి ఇక్కడ. ఈ కథ అయితే సో ఇప్పుడు వీడియోలు వ్యూస్ కూడా వస్తలేవు, నాకు కూడా మంచిగా అనిపించలేదు. ఎప్పుడైతే నాకు ఫీవర్ వచ్చిందో అప్పటి నుంచి ఇంకా వీడియోస్ మీద ఇంట్రెస్ట్ పోయింది. కంటెంట్ దొరుకుతలేదు, ఏం చేస్తారో అర్థమవుతలేదు, మీరు చూడరు. Video watch hours watch time కూడా వన్ మినిట్ కన్నా ఎక్కువ చూస్తలేరు. నేను చేసేది ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు వచ్చేది ఇన్ని యాడ్స్, ఒకటో రెండు యాడ్స్ వస్తాయి. ఆ యాడ్స్లో పైసలు ఏం రావు, ఏమో వస్తాయి అనుకుంటా. అవి ఒక పదివేల వ్యూస్ నుంచి ఇంకా అయితే అప్పుడేమన్నా వస్తాయేమో కానీ ఇవి వంద రెండు వందలకు వంద రెండు వందలు కూడా వస్తలే వ్యూస్, పది ఇరవై వ్యూస్ వచ్చాడు గొప్ప అయిపోయింది ఇప్పుడు. మొన్న అయితే ఒకటే వ్యూ వచ్చింది, అది మెల్లగా తర్వాత ఇరవై వచ్చినాయి. ఏం లాభం అది? చేద్దాం, మంచి కంటెంట్ చేస్తా, కొంచెం ఎంకరేజ్ చేయరు. ఓకే.